అమలాపురం రావుల చెరువులో ఈరోజు ముప్పై వార్డులో ఈరోజు జరిగిన సంఘటన అత్యంత దురదృష్టకరం. అలాగే అట్ the same time చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి మన్ మందుగుండు సామాగ్రి తయారు చేసే సమయంలో అది ఫైర్ అవటం, రెండు సిలిండర్లు బ్లాస్ట్ అవటం, ఆ పక్కనున్న ఇళ్ళు కూడా అన్నీ అన్నీ కూడా గోడలు అవి కూడా డ్యామేజ్ అవటం, అందులో ఒక అమ్మాయి ఇక్కడ కాలు ఇరిగి మొత్తం ఒళ్ళంతా గాయాలతో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా కిమ్స్లో కూడా వాళ్ళ కుటుంబం ఇంచుమించు నలుగురు కూడా అందులో ఉండటం జరిగింది. ఏదేమైనప్పటికీ చుట్టుపక్కల అద్దాలు కానీ, డోర్స్ కానీ, అలాగే గోడలు కానీ మొత్తం అస్తవ్యస్తం అయిపోయి రెండు బళ్ళు కూడా దహనం అవటం చూసాం. మరి ముఖ్యమంత్రి గారితో ఈ సంఘటన ఏదైతే జరిగిందో అది వివరించి ఈ క్షతగాత్రులకి వెను వెంటనే ఆర్థిక సాయం అందేలాగా, ప్రస్తుతానికి పూర్తి వైద్యం అందేలాగా, పూర్తి స్థాయి అందే వైద్యం అందేలా చూస్తూ ఉన్నాం. అలాగే విఆర్ఓ గారు మా ఉదయం వెళ్ళి స్థానిక విఆర్ఓ అక్కడ మొత్తం అంతా డ్యామేజ్ అంతా నోట్ చేసుకోవడం జరిగింది. వెను వెంటనే తక్షణ సాయంగా రేపు ఎమ్మెల్యే గారు నేను కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరుగుతూ ఉంటుంది జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా సమీక్షిస్తూ ఉన్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో తక్షణ సాయం అందుతుంది. వెను వెంటనే ముఖ్యమంత్రి గారితో ఈ యొక్క సంఘటన వివరించి, దీని తీవ్రత వివరించి సదరు న్యాయం ఆ కుటుంబాలకు చేస్తాం. రైట్.